స్థానిక 13వ డివిజన్ అంబేద్కర్‌నగర్‌లో టీడీపీ అంగన్వాడీ కమిటీ రాష్ట్ర అధికార ప్రతినిధి కప్పల వెలుగుకుమారి, పార్లమెంటు ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి బొర్రా చిన్ని ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. Rajahmundry city MLA Adireddy Srinivas, Alsami group అధినేత మహమ్మద్ అబ్దుల్లా ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. 500 మంది మహిళలకు చీరలు, పురుషులకు రగ్గులు పంపిణీ చేశారు. అనంతరం ఆదిరెడ్డి మాట్లాడుతూ దేవాది దేవుడు, కరుణామయుడు, లోకరక్షకుడు యేసుక్రీస్తు చూపిన ప్రేమ, అనురాగాలు సమాజంలోని ప్రజల మనుగడ, జీవనశైలికి ఎంతో అవసరమని అన్నారు. క్రీస్తు జన్మదినం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. తమ కూటమి ప్రభుత్వ హయాంలో అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందుతున్నాయన్నారు. క్రిస్మస్ సందర్భంగా ప్రజలందరికీ మంచి జరగాలని ఆకాంక్షించారు. నగర మహిళా కమిటీ అధ్యక్షురాలు Kosuri Chandipriya, Aryapuram bank director Koyyana Kumari, division president Nagarabaina Ramakrishna, parliament SC cell ఉపాధ్యక్షులు రాయి అప్పన్నబాబు, మల్లెల శ్రీను, పసుపులేటి కృష్ణ చైతన్య, ఏలూరి దేవిప్రసాద్, చుక్కా రామకృష్ణ, పి సత్యనారాయణ, ఆర్ రాజు, కర్ణా లక్ష్మీనాయుడు, కోరుకొండ చిరంజీవి, తాళ్ళూరి రాజేంద్ర ప్రసాద్, దారా యేసురత్నం పాల్గొన్నారు.
మనం మంచి చేసుకుంటూ వెళ్తే ఈ రోజు కాకపోయినా రేపైనా సరే ఏదో రూపంలో మనకి అది మేలు చేస్తారు. ఈరోజు మీ అందరినీ కోరేది ఒకటే, బైబిల్ నమ్మిన ప్రతి ఒక్కరు కూడా, లోకరక్షకుడు ఒక ఆశీస్సులు పొందాలనుకునే ప్రతి ఒక్కరు కూడా ఒకటే చేయాలి. మీరు సాటి మనిషిని ప్రేమించగలిగితేనే మీరు పైవాడి యొక్క ప్రేమని పొందగలుగుతారన్న విషయాన్ని మీరందరూ కూడా గమనించాలి, ఆలోచించాలి, ఆ వాక్యాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఈరోజు ప్రేమ, అనురాగం, కరుణ ఇవన్నీ కూడా మీరు ఆ లోకరక్షకుడు యేసయ్య ఇచ్చిన బాటలని మీరు అందరూ కూడా నడుస్తూ వాటిని ఆచరణలో పెట్టే కార్యక్రమం చేయాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కష్టాలు వస్తాయి, ప్రతి మనిషికి కష్టాలు వస్తాయి. కష్టాలు లేని మనిషి అంటూ ఉండడు. ఆ దేవుడికే కష్టాలు వచ్చినాయి. లోకరక్షకుడు యేసయ్య ఈ భూమి మీద మనిషి కింద జీవించేటప్పుడు ఆయనకు కూడా కష్టాలు వచ్చినాయి. కష్టాలు వచ్చినప్పుడు ఎదుటి మనిషిని ద్వేషించలేదు, తిట్టుకోలేదు. అంత కష్టాల్లో కూడా ప్రేమనే పంచాడు. కాబట్టి ఆయన జీవితం ఎప్పుడూ కూడా మనకి ఆదర్శమైన విషయం మీరు గమనించాలి.